ఆరోగ్యకరమైన జీవన విధానం, పెరుగుతున్న అవగాహనతో పోషకాల యొక్క ముఖ్యమైన మూలాధారం పండ్లు మరియు కూరగాయలకు డిమాండ్ కూడా చాలా పెరుగుతోంది. దీన్ని గ్రహించిన ఉద్యానవన రైతులు నాణ్యమైన దిగుబడితో పాటు మంచి ఆదాయాన్ని పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ రసాన్ని పీల్చే పురుగుల కారణంగా రైతులు ముందస్తు పంట బలహీనత మరియు తీవ్రమైన దిగుబడి నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ చిన్న తెగుళ్లు పంట పెరుగుదల మరియు దిగుబడిపై ప్రధాన ప్రభావాన్ని చూపుతాయి. ఈ తీవ్రమైన సమస్యను గ్రహించి రైతులు ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన పంటలను పండించడానికి మరియు చీడపీడలు లేని పంటల ద్వారా అధిక దిగుబడిని పొందడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న రసాయనాల సామర్థ్యం తక్కువగా ఉండడంతో రైతులు ఇప్పటికీ తమకు అందాల్సిన శ్రేష్టతను పొందలేకపోతున్నారు. రైతు అవసరాలు తీర్చేవారు ఎవరైనా ఉన్నారా? పెద్ద నష్టాన్ని కలిగించే చిన్న తెగులుకు పెద్ద ప్రభావ పరిష్కారం అవసరం. ఈ సమస్యను అర్థం చేసుకుని ఉద్యానవన నిపుణుడు Jivagro ఒక అసమానమైన పరిష్కారాన్ని అందిస్తున్నారు. కంపానా. కాంపానా రసాన్ని పీల్చే కీటకాల వల్ల కలిగే నష్టం, పంట దిగుబడి నష్టం, జీవ సంబంధమైన ఒత్తిడి వల్ల పంట నష్టం, రక్షణ శక్తివంతమైనది. Jivagro పౌష్టిక ఆహారం వంటగదికి చేరుకునే ముందు పొలంలో మొదలవుతుందని నమ్ముతుంది. అదనంగా మేము మా ఉన్నతమైన మరియు శక్తివంతమైన ప్రత్యేక ఉత్పత్తులతో ఉద్యానవన రంగంలోని ఉత్పత్తుల ప్రయోజనాలను సంరక్షించడానికి నిరంతరం కృషి చేస్తాము. కంపానా యొక్క అసమానమైన కార్యనిర్వహణ గురించి తెలుసుకుందాం. కంపానాను పిచికారీ చేసినప్పుడు కంపానాలోని క్రియాశీల పదార్థాలు కీటకాలలోని న్యూరాన్ అంగీకరించే పాత్రలకు కట్టుబడి ఉంటాయి. ఫలితంగా ఏర్పడే ఎసిటైలోకిన్ బలహీనమైన సంశ్లేషణ మరియు అస్తవ్యస్తమైన న్యూరో ట్రాన్స్మిషన్కు కారణమవుతుంది. ఫలితంగా కీటకాలు చివరికి చిక్కుకుపోయి చనిపోతాయి. కంపానా రైతులకు ఈ క్రింది ప్రయోజనాలను అందిస్తుంది. 1. త్వరిత నియంత్రణ. కంపానా తెగుళ్ల వల్ల కలిగే నష్టాన్ని వెంటనే ఆపడం ద్వారా పంటను కాపాడుతుంది. 2. దీర్ఘకాలిక నియంత్రణ. పిచికారీల సంఖ్య తక్కువ, అంటే ఖర్చు కూడా తక్కువే. 3. అంతర్వాహిక మరియు ట్రాన్స్లామినర్ యాక్టివిటీ. లక్ష్యం రసం పీల్చే పురుగులకు వ్యతిరేకంగా ప్రభావవంతంగా ఉంటుంది. 4. వర్షపు నీటికి కొట్టుకుపోకుండా ఉండే సామర్థ్యం. పిచికారీ చేసిన 2 నుండి 4 గంటల్లో కంపానా పంటల్లోకి శోషించబడుతుంది. కాబట్టి వర్షం తన శక్తిని తగ్గించదు.
5. ఆరోగ్యకరమైన వృద్ధి చెందుతున్న పంట, పచ్చదనం. కంపాన పిచికారీ చేయడం ద్వారా షాక్ లేకుండా ఆరోగ్యకరమైన పచ్చదనంతో పంట వృద్ధి చెందుతుంది. పంట ప్రారంభ దశలో కంపానా పిచికారీ చేయడం వల్ల ఈ రసాన్ని పీల్చే పురుగులను తిప్పికొట్టడంతో పాటు పంట దిగుబడి పెరుగుతుంది. ఇప్పుడు కంపానా స్ప్రే కాలం చూద్దాం. నివారణ చర్యగా మొదటి పిచికారీ పంట 25 నుండి 40 రోజుల ఎదుగుదల దశలో చేయాలి. మొదటి పిచికారీ చేసిన 10 నుండి 14 రోజుల వ్యవధిలో లేదా కీటకాల సంఖ్యను బట్టి రెండవ పిచికారీ చేయవచ్చును. వంకాయ పంటలో మొక్కలను నియంత్రించడానికి 34.8 గ్రాముల కంపానా పిచికారీ చేయాలి. ఇంకొకటి కూడా ఉంది. ఇతర పంటలకు కూడా పత్తి పంటలో మొక్కల పురుగులను నియంత్రించడానికి మరియు వరి పంటలో దోమపోటు అనగా BPH మరియు తెల్లదోమ అనగా WPH మరియు గ్రీన్ లీఫ్ హాపర్లను నియంత్రించడానికి 34.8 గ్రాముల కంపానాను ఉపయోగించండి. కంపానా వాడకం నుండి లాభాలను పొందడం ఇంకా కొనసాగిద్దాం. రసం పీల్చే ఈ కీటకాలను తరిమికొట్టడం ద్వారా కంపానా పిచికారీ ద్వారా పంట దిగుబడి కూడా పెరుగుతుంది. ప్రియమైన రైతులారా, ఇప్పుడు మీ నిరీక్షణ ముగిసింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసింది horticulture specialist company Jivagro limited యొక్క కంపానా. రసాన్ని పీల్చే పురుగుల వల్ల కలిగే నష్టం, పంట ఉత్పత్తి నష్టం, జీవ సంబంధమైన ఒత్తిడి వల్ల పంటకు నష్టం, రక్షణ అనేది ఒక శక్తివంతమైన సాధనం. కంపానా కీటకాల నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది.